நடிகருக்கு வணக்கம்.
Aunty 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 aunty.
Liger cinema release అయిన రోజు ఈ ఆంటీ అనే పదం సోషల్ మీడియాలో ఎంతలా ట్రెండ్ అయ్యిందో అందరికీ తెలిసిందే. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 రోజుల పాటు ఈ ఆంటీ వివాదం తెగ హల్చల్ చేసింది. ఈ ఆంటీ పదం చుట్టూ anchor Anasuya and Vijay Deverakonda fans మధ్య ఒక మినీ యుద్ధమే జరిగింది. అయినా ఉన్నట్టుండి ఈ వివాదం ఎందుకు తెర మీదకు వచ్చింది? యాంకర్ Anasuya చేసిన ఒక ట్వీటే అందుకు కారణం. అసలు మ్యాటర్ ఏమిటంటే, ఎప్పుడో 5 ఏళ్ల క్రితం వచ్చిన Arjun Reddy సినిమాలో Vijay Deverakonda ఒక బూతు డైలాగ్ చెప్పాడని చెప్పి ఆ రోజుల్లోనే యాంకర్ Anasuya మీడియాకు ఎక్కింది. నిజానికి ఆ బూతు డైలాగ్ను సినిమాలో సెన్సార్ వాళ్ళు మ్యూట్ చేశారు. అయితే థియేటర్లలో ఆ మ్యూట్ వచ్చినప్పుడు మ్యూట్ చేసిన ఆ బూతు డైలాగ్ని గట్టిగా అరుస్తూ పలకాల్సిందిగా యూత్కి పిలుపునిచ్చాడు Vijay Deverakonda. అదొక ఎమోషన్ మాత్రమేనని, బూతు డైలాగ్ కాదని, కాబట్టి థియేటర్లలో మ్యూట్ వచ్చినప్పుడు ఆ డైలాగ్ చెప్పమని ప్రతి ఈవెంట్లో Vijay Deverakonda చెప్పుకొచ్చాడు. అది నచ్చకపోవడం వల్లే Anasuya అప్పట్లో మీడియాకు ఎక్కింది. ఆ రోజుల్లో ఈ వ్యవహారం కొన్ని రోజుల వరకు కొనసాగింది. విజయ్ ఫ్యాన్స్ అండ్ Anasuya మధ్య సోషల్ మీడియాలో మాటల యుద్ధం నడిచింది. కట్ చేస్తే ఇప్పుడు లైగర్ సినిమా రిలీజ్ అయి డిజాస్టర్ టాక్ని మూటగట్టుకోవడంతో ఆ బూతు డైలాగ్ ప్రస్తావనను మళ్లీ తెర మీదకు తెచ్చింది Anasuya. అమ్మని అన్న ఉసూరు ఊరికే పోదని, కొన్నిసార్లు కర్మ రావడం లేట్ అవ్వచ్చేమో గాని రావడం మాత్రం పక్కా అంటూ Anasuya ట్వీట్ చేసింది. అప్పుడు అమ్మని తిట్టడం వల్లే ఆ ఉసూరు తగిలి లైగర్ సినిమా ఫ్లాప్ అయ్యిందన్నదే ఇక్కడ Anasuya ఉద్దేశం. ఈ ట్వీటే Vijay Deverakonda అభిమానుల్ని భగ్గుమనేలా చేసింది. వారి కోపం ఒక్కసారిగా నషాళానికి ఎక్కింది. అసలే సినిమా ఫ్లాప్ అయ్యిందన్న బాధలో ఉంటే Anasuya చేసిన ఆ ట్వీట్ చూసి వారి ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళింది. ఇంకేముంది, ఆంటీ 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 అంటూ తమ ఫ్రస్ట్రేషన్ మొత్తాన్ని Anasuya మీద చూపించేశారు. విజయ్ ఫ్యాన్స్ ఎంతలా ఎగబడ్డారంటే గంటల వ్యవధిలోనే ఆంటీ అనే పదం ట్విట్టర్లో విపరీతంగా ట్రెండ్ అయిపోయింది. దీంతో చిర్రెత్తుకొచ్చిన Anasuya తనని టార్గెట్ చేసిన వాళ్ళందరికీ తనదైన శైలిలో కౌంటర్లు ఇచ్చింది. ఆంటీ అని పిలిచిన వారిపై కేసులు పెడతానని, అది ఏజ్ షేమింగ్ కిందకు వస్తుందని రివర్స్ అటాక్కి దిగింది. అప్పుడు Vijay Deverakonda ఫ్యాన్స్ కూడా మరింతగా రెచ్చిపోయారు. వాళ్ళు ఆంటీ అనడం, Anasuya రివర్స్ అటాక్ చేయడం, ఇలా కొన్ని గంటల వరకు ఈ వివాదం వాడివేడిగా సాగింది. సరే, ఆ గొడవ సంగతి పక్కన పెట్టి ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. Anasuya వార్నింగ్ ఇచ్చినట్టు ఆంటీ అని పిలిస్తే కేసు పెట్టొచ్చా? ఆ పదం నిజంగానే అసభ్యకరమైనదా? ఈ ప్రశ్నలకు జవాబు కాదు. ఆంటీ అని పిలవడం తప్పేమీ కాదు. ఆంటీ అని పిలిచినంత మాత్రాన కేసు పెట్టడానికి వీలు లేదు. అసలు అది అసభ్యకరమైన పదమే కాదు. మన Law Books లో కూడా ఆంటీ అనే పదం అఫెన్సివ్ వర్డ్, అంటే అసభ్యకరమైన పదమని ఎక్కడా మెన్షన్ చేయలేదు. నిజానికి ఆంటీ అనేది ఒక గౌరవప్రదమైన పదం.
మనం అమ్మ, నాన్న, అన్న, తమ్ముడు, అక్క అని ఎలా పిలుస్తామో ఆ పదాలకు ఎంత విలువ అయితే ఉందో అంతే విలువ ఈ ఆంటీ అనే పదానికి కూడా ఉంది. మన సమాజంలో తల్లి తర్వాత తల్లి అంతటి స్థాయి ఆ పదానికి ఇచ్చారు. ఆంటీ అనే పిలుపు ఏజ్ షేమింగో అవమానపరచడమో కాదు, మహిళల పట్ల గౌరవాన్ని ప్రదర్శించడమే. కాబట్టి ఆంటీ అని పిలవడంలో ఎలాంటి తప్పు లేదు. ఇక కేసు సంగతి అంటారా? అసలు ఆ పదమే తప్పు కానప్పుడు కేసు ఎలా పెడతారు? కాకపోతే ఆ ఆంటీ అనే పదం పక్కన ఏదైనా అసభ్యకరమైన పదాన్ని జోడిస్తే మాత్రం పప్పులో కాలేసినట్టే. అప్పుడు చాలా సెక్షన్ల కింద కేసు పెట్టే అవకాశం ఉంది. సో ఆంటీ వరకు ఆగితే బెటర్. అంతకు మించి హద్దు మీరితే మాత్రం చిప్పకూడే. తస్మాత్ జాగ్రత్త. ఇంతకీ ఆంటీ అనే పదం ఎలా పుట్టిందో తెలుసా? లాటిన్ పదం అమిటా, ఫ్రెంచ్ పాత పదం ఆంటే నుంచి పుట్టుకొచ్చింది. వాస్తవానికి ఈ రెండు పదాలకు అర్థం ఒక్కటే, కుటుంబ సంబంధం అని. కాలక్రమంలో ఒక కుటుంబంలో మహిళలకు బంధం కోసం ఈ పదం తీసుకొచ్చారు. అలా వాడుకలో వందల ఏళ్లుగా ఈ పదం నడుస్తోంది.
అయిపోయి.